అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఏపీ రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొమ్మిది వేలు ప్లస్ రెండు వేల రూపాయలు విడుదల చేయబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అన్నదాతలు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చేసిందనమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆ విషయాలేంటి, వివరాలంటూ వీడియోకి వెళ్ళి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల మీతో పాటుగా ఎవరైనా విషయం తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వివరాలకు వెళ్ళిపోతే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అంతంగా ఉన్న రైతన్నులందరికీ కూడా మరి మేము ఎన్నికల ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రతి రైతుకు కూడా ఎకరానికి ఇరవై వేల రూపాయల సంవత్సరానికి ఇస్తాము అని చెప్పి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగిందండి. మరి ఈ పథకం అనేది ఎప్పుడెప్పుడు అమలవుతుందా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మనకి కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యి మనకి ఏడు నెలలు అయినప్పటికీ కూడా ఇంతవరకు ఈ పథకానికి సంబంధించి ఒక్క విడత డబ్బులు కూడా విడుదల కాలేదండి. ఇటు చూసుకుంటే మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిది విడత డబ్బుల కోసం కూడా రైతులు ఎదురు చూస్తున్నారండి. అనుకున్నట్టుగానే మరి సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి డబ్బులు అయితే అర్హత గల ప్రతి రైతుకి అకౌంట్లో వేస్తాము అని చెప్పి మనకి పీఎం మోదీ గారు హామీ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇప్పటివరకు పద్దెనిమిది విడతల్లో డబ్బులు అయితే వేశారు. దీంతో పాటుగా మరి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే ఈ ఫిబ్రవరి నెలలో ఆయన రిలీజ్ చేస్తారని చెప్పి ఎంతగానో అందరూ ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అన్నట్టుగానే ఆయన అప్డేట్ కూడా ఇవ్వడం జరిగిందండి. మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగు తర్వాత ఈ పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయలు పంతొమ్మిది విడత డబ్బులు జమ కాబోతున్నాయి అనమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎప్పుడైతే మనకి పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అకౌంట్లో పడతాయో అప్పుడు అప్పుడే మనం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అకౌంట్లో వేయాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా తెలుస్తుందండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా, అన్నదాత సుఖీభవ పథకం రబీ సీజన్లో వస్తుందా ఖరీఫ్ సీజన్లో వస్తుందా అని. అనుకున్నట్టుగానే రైతన్నులందరూ పంటలన్నీ వేసుకుని ఆల్రెడీ వ్యవసాయం అయితే మొదలు పెట్టేశారండి. మరి రైతన్నులకి ఎంతగానో పెట్టుబడి సాయం కింద దేనికో దానికి ఎరువులు ఎరువులకు కానివ్వండి, లేకపోతే పంట యొక్క పనులకు కానివ్వండి ఉపయోగపడతాయి కదా ఈ డబ్బులు. బయట అప్పులు పాలవకుండా రైతులను ఎంతగానో ఆదుకోవాలన్న ఉద్దేశంతో అటు రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా మరి ఎంతగానో ఎదురు చూ ఎంతగానో రైతుల్ని ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఇలాంటి పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగిందనమాట. మరి రైతన్నులందరూ కూడా పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో రైతు భరోసా కింద డబ్బులు విడుదల చేయడం జరిగింది. మరి మనకి ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పి రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి మనకి గత రెండు మూడు రోజులుగా మీటింగ్లు అయితే జరుగుతున్నాయండి. అంటే చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గ సమావేశాలు, మంత్రివర్గ చర్చలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఈ చర్చల్లో సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే మరి రిలీజ్ చేయాలి, కొన్ని పథకాలను అయితే ముఖ్యమైనటువంటి కొన్ని పథకాలని ఫిబ్రవరి నెలలో అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది అనమాట. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అన్నదాత సుఖీభవ పథకం అండి. అయితే ఇప్పటికే లేట్ అయింది కాబట్టి రైతన్నులు అందరూ ఎదురు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ డబ్బుల కోసం వెంటనే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ సంవత్సరానికి సంబంధించి మరి మనకి ఈ డబ్బులు అయితే అకౌంట్లో వేయాలి అని చెప్పి ఆయన అధికారులతోటి చర్చించడం జరిగిందండి. ఈ పథకానికి సంబంధించి మనకి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే బడ్జెట్లో నిధులు కేటాయించడం కూడా మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు అర్హత గల రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలి అని చెప్పి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తవ్వగానే అర్హత గల ప్రతి రైతుకు కూడా మరి ఈ యొక్క అకౌంట్లో అన్నదాత సుఖీభవ డబ్బుల్ని మూడు విడతల్లో మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ విడుదల విడుదల చేస్తుందో అప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుని కూడా కలిపి ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక అధికారులను కూడా ఆదేశించడం జరిగిందండి. మీరంతా కూడా ఈ యొక్క లిస్ట్ అనేది తయారు చేయండి, ఈ లిస్ట్ ప్రకారం రైతులకు మనం ఈ యొక్క డబ్బులు అనేది వెయ్యాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇక ఖరీఫ్ సీజన్ కూడా అయిపో వస్తుంది కాబట్టి మళ్ళీ కూడా రబీ సీజన్ స్టార్ట్ అయ్యే టైం కూడా వచ్చేస్తుంది. ఈ రబీ సీజన్లో డబ్బులైతే అందించాలన్న ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి ఆరో తేదీన క్యాబినెట్లో మీటింగుల్లో ఆయన అధికారులను అయితే ఆదేశించడం, అధికారులతో చర్చించడం కూడా జరిగిందండి. మళ్ళీ ఇరవయో తారీఖున మళ్ళీ కూడా మనకి క్యాబినెట్లో మీటింగ్ అయితే జరగబోతుందన్నమాట. ఈ మీటింగ్లో మరి బడ్జెట్ బడ్జెట్ గురించి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగే ఈ క్యాబినెట్ మీటింగ్లో అధికారులతో చర్చించడం అయితే జరిగిందండి. ఆల్రెడీ మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు కేటాయించారు కాబట్టి ఈ డబ్బుల్ని వెంటనే మరి మనకి విడుదల చేయాలి అని చెప్పి రిజిస్ట్రేషన్లు ప్రారంభించేందుకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే కనుక పీఎం సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మూడు విడతల్లో రెండు విడతల డబ్బులు అనేది ఇప్పటికే విడుదల చేసేసిందండి. దీని ప్రకారం చూసుకుంటే మనకి ఇంకొక లాస్ట్ విడత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే విడుదల చేయాల్సి ఉంది కాబట్టి ఆ డబ్బులు మరి మనకి ఫిబ్రవరి నెలలో విడుదల చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి అన్నమాట. కాబట్టి ఇంతవరకు ఎవరైనా కనుక రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న రైతులు ఎవరైతే ఉంటే కనుక వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, బ్యాంకుకు అలాగే మీ భూమి యొక్క పత్రాలతో సంబంధించి అన్ని పత్రాలను జత చేసి వెంటనే దరఖాస్తు చేసుకోండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. కాబట్టి మీరు అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయించుకోండి. తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు అనేవి కూడా చేయించుకుని పెట్టుకోవాలన్నమాట. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే మీ యొక్క అకౌంట్లోకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పడతాయండి. చాలామంది ఫోన్ అనేది మంచి ఫోన్ పెట్టుకోవాలన్నమాట దగ్గర, అంటే మీకు ఫోన్కి మెసేజ్ వచ్చే విధంగా ఉండాలన్నమాట. ఏదైనా గవర్నమెంట్ నుంచి మీకు డబ్బులు పడిందని మెసేజ్ వస్తే కనుక వెంటనే అది మీకు తెలియాలి కాబట్టి ఆ విధంగా ఉన్న ఫోన్ని పెట్టుకోండి. బటన్ ఫోన్స్ అయినా పర్వాలేదు, మీకు మెసేజ్ వస్తుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. మీకు తెలియకపోతే కనుక మీ ఇంట్లో ఉన్న వారితో, పిల్లలు ఉంటారు కదా, వారితో చెక్ చేయించుకుని రెడీగా పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి Annadatha Sukhibhava పథకానికి సంబంధించి తీపి వార్త, శుభవార్త, గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. కాబట్టి ఇంకా ఎవరైనా రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకుని మీ యొక్క అకౌంట్లు అనేవి యాక్టివ్లో ఉంచుకుంటే మరి డబ్బులు పడంగానే మీకు తెలుస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వెంటనే మీరు నాకు కామెంట్ చేయండి, నేను మీకు దానికి రిప్లై ఇస్తానన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.